నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వ్యాస పౌర్ణమి మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసర అమ్మవారి సన్నిధిలో నేటితో గురు పౌర్ణమి ఉత్సవాలు ముగిశాయి. వేకువజామున వ్యాస మహర్షి, సరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి అమ్మవార్లకు ఆలయ వైదిక బృందం ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేకువజామున వ్యాసేశ్వర స్వామికి విశేష ద్రవ్యములచే మహా అభిషేకం, అలంకరణ, రుద్ర స్వాహాకారం, బలి ప్రదానము, పూర్ణాహుతితో ఉత్సవాలు ముగిశాయి. గురు పౌర్ణమి ఉత్సవాల ముగింపు రోజు సందర్భంగా గురువారం బాసరలోని శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకున్న అనంతరం వ్యాస మహర్షికి ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు పట్టు వస్త్రాలను సమర్పించారు.
కాశీపతే వారణాసీపతే గంగా జటాజూట గౌరీపతే గంగా జటాజూట గౌరీపతే శ్రీ గురు పాహి మాం.
వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో వాణి ప్రచోదయాత్.
భౌజ్ఞాన సరస్వతీ మాతా కీ, మహాకాళీ మాతా కీ, మహాలక్ష్మీ మాతా కీ, వ్యాసేశ్వర భగవాన్ కీ.
గోమాతా కీ.
సరస్వతీ మాత సాన్నిధ్యంలో వ్యాసముని జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుతున్నాం. భక్తులకు, అదేవిధంగా మా నియోజకవర్గ ప్రజలకు సుఖ సంతోషాలతో ఉండాలి, రైతు సోదరులకు పంట బాగా పండాలి, వ్యాపారస్తులు బాగా ఉండాలని ఆ వ్యాసమునికి కోరుకుంటున్నాను.